హలో.
హలో.
మా బ్రదర్ ఏం మాట్లాడట్లేదే.
ఆ సార్, అటు మేడం గారి ఆ మేడం గారి ఫోను కట్ చేయండి, నేను మీతోటి మాట్లాడతాను.
కట్ చేయ.
కట్ కట్ చేస్తాంలే కానీ మరి ప్రశ్న టు ప్రశ్న మాట్లాడుకుందాం.
ఆ
అంటే నువ్వు మాట్లాడకుండా వెళ్ళిపోతకుండా నేను చెప్పింది నా నువ్వు చెప్పింది నేను వింటా. మరి నేను అడిగే ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పాలి, నువ్వు అడిగే ప్రశ్నలు నేను సమాధానం చెబుతా.
ఆ సరే, ఓకే.
గోపి గారు, గోపి గారు,
సమాధానం ఉంటే చెప్తా, నాకు తెలిసిన సమాధానం ఉంటే చెప్తా, తెలిసిన మ్యాటర్.
సమాధానం లేని ప్రశ్న ఎక్కడ బైబిల్లో లేదు.
సరే, యేసు తండ్రి ఎవరు?
యేసు తండ్రి ఎవరు? యే- యేసుక్రీస్తు.
ఉమ్. యేసు తండ్రి యేసుక్రీస్తేనా?
యేసు తండ్రి, యేసుక్రీస్తు.
ఆ ఆ యేసే ఆ యేసే
యేసు ఆ, ఆ.
పరిశుద్ధాత్మ అండి, పరిశుద్ధాత్మ.
మరొక ఆత్మ రూపంలో పుట్టాడు.
కాదబ్బా, ఇప్పుడు పరిశుద్ధాత్మ కూడా యేసేనా?
అవును.
ఓకే.
మీరు మాట్లాడేది ఎట్లా ఉందంటే
ఆ
కాదండి, కాదు
తల్లితోటే,
యేసు మన ఇప్పుడు ఆ యేసు మనం చేసే పాపాలు ఆ
కాదు, ఒక్క నిమిషం ఉండండి. యెహోవా కూడా యేసేనా? యెహోవా కూడా యేసేనా? యెహోవా కూడా యేసేనా?
తల్లితోటే ఎలా చేస్తారండి?
మొత్తం ఆయనే ఆయనే.
ఆయనేనా?
తల్లితో
ఇప్పుడు మరి కృష్ణుడు కృష్ణుడు రూపం, కృష్ణుడు దేవుళ్ళు, మనం దేవుళ్ళు రూపాలు మారుస్తాడు అని అంటారు చూసారా?
సరే, ఇప్పుడు నువ్వు యేసు కా- తమ్ముడు తమ్ముడు ఒక నిమిషం. ఏ కృష్ణుడు చెప్పేది నువ్వు యేసు ఎవరిని నువ్వు యేసు ఎవరిని చంపలేదన్నావు. పాత నిబంధనలో మరి యెహోవా కొన్ని వందల మందిని చంపాడు, అదంతా యేసు చంపినట్టు రాసుకుందాం.
ఆ చంపలేదు.
అక్కడ యేసు అని పేరు పెట్టుకుందాం యెహోవా బదులు.
యె- యెహోవా వందల మందిని చంపినట్టు అది పాపులు ప్రకృతి రూపంలో చావు వచ్చింది జనాలకి.
ఆ కాదబ్బా, నువ్వే ఇంతకుముందు మీ హిందూ దేవుళ్ళు చాలా మంది మర్డర్లు చేశారంటే మరి యెహోవా కూడా మర్డర్లు చేశాడుగా.
వాళ్ళు పాపాలు మర్డర్ చేయలేదు ప్రకృతి.
ఆత్మీయ అర్థంతో అర్థం.
ఆ, కాదబ్బా, నీ దగ్గర నహూము మూడో అధ్యాయం ఐదో వచనం ఉంది.
ఇప్పుడు సునామీ వచ్చింది, భూకంపం వచ్చింది, ఆ రూపంలో
నహూము మూడో అధ్యాయం ఐదో వచనం నుంచి నువ్వు చేసిన అధిక జాగ్రత్తను బట్టి సైన్యములు కదా యెహోవా నీ లంగాలే పూకుని చూపిస్తా అన్నాడు.
మనం మనం అన్నా
నహూము మూడో అధ్యాయం ఐదో వచనంలో నీ భార్యను తీసుకెళ్లి ప- బా బైబిల్ ఉంది, నీ భార్యను తీసుకెళ్లి పక్కింటి దగ్గర పండుకోబెడతాను నమ్మకపోతే నీ పిల్లల మాంసం నీతో తినిపిస్తా, రిఫరెన్స్ చూపిస్తాను.
ఏం మాట్లాడుతున్నావు అన్నా? ఏ-
మరి బైబిల్ తీస్తావా నీ దగ్గర?
ఆ దానికి అంతటికీ ఒక కారణం ఉందండి.
ఈ ఈ రిఫరెన్స్ అందులో ఉందా?
ఆ ఉంది.
ఆత్మీయ అర్థంతో అర్థం చేసుకోండి.
నువ్వు తీ నహూము మూడో అధ్యాయం ఐదో వచనం ఉంది ఒకసారి.
నువ్వు నువ్వు రాసుకొని వచ్చి ఉంటావు, నువ్వు నువ్వు రాసుకొని వచ్చి ఉంటావు,
అయ్యో, నువ్వు బైబిల్ ఉందా నీ దగ్గర?
నువ్వు రాసుకొని వచ్చి ఉంటావు అంటున్నా నేను.
తమ్ముడు బైబిల్ ఉందా అని అడిగా, నువ్వు అన్నావు అన్న సమాధానం ప్రశ్న టు సమాధానం అన్నావు.
నా దగ్గర నా దగ్గర బైబుల్ నా దగ్గర బైబిల్ లేదు బ్రదర్.
నేను తీసి చదవనా పోనీ?
మరి ఏం చూసి మాట్లాడుతున్నావు? మరి ఏం చూసి మాట్లాడుతున్నావు?
కాదు, నేను తీసి చదివితే నమ్ముతావా నువ్వు?
బైబిల్ లేదు,
ఎట్లా మరి చెప్పు, నీకు ఎట్లా నేను అన్ని ఆధారాలు చూపిస్తా.
నువ్వు నువ్వు రాసుకుంది నువ్వు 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 రాసుకున్నది చెప్తే నేను ఎందుకు వింటాను?
ఆ? మరి తీ బైబిల్ది.
బైబిల్ లేదు. మరి ఏం చూసి మాట్లాడుతున్నావు?
అలాంటి అలాంటి తుచ్చమైన మాటలు బైబిల్లో ఉండవు.
ఆహా సరే, పాస్టర్ గారి నీ నువ్వు నమ్మిన పాస్టర్ గారి ఫోన్ కలిపి మాట్లాడదాం, నేను ఆయన చేత చెప్పిస్తా ఉన్నాయని.
నువ్వు అలా మాట్లాడుతున్నావు కదా, నువ్వు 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 మాట్లాడుతున్నావు కదా, నాకు మడ్డలు వేసింది అమ్మాయి కావాలి అని.
ష బాబో, నీ అమ్మ ఏం మనుషులు రా అసలు మీరు, ఇంత మూర్ఖంగా ఉన్నారేమిరా? మీ పా
నువ్వు మూర్ఖంగా
ఏ ఏం చేస్తే
మీ పాస్టర్
ఉన్నావు.
మాట్లాడతారా మీరు?
కలుపు, మీ పాస్టర్ కలుపు మాట్లాడదాం, మీ పాస్టర్ కలుపు మాట్లాడదాం.
నీ- నీకు నేను నీకు నేను అమ్మాయిని చూడాలా?
నేను నేను చెప్పిస్తా, ఆయన చేత చెప్పిస్తా.
అది కాదు, నువ్వు నువ్వు నాకన్నా నువ్వు అన్న నాకు నువ్వు అన్న విషయాలు నువ్వు మంచోడు అనుకుంటున్నావా?
ఆ, ఆ. నహూము మూడో అధ్యాయం ఐదో వచనంలో లంగా లేపి పూకు చూపిస్తా అన్నాడు అందరికి.
ఆ అది కాదు.
నేనన్న మాట కదా, యెహోవా అన్న మాట అది.
సరే, నువ్వు అంత ధర్మరక్షకుడివే అయితే ఆడ
నువ్వు యేసు యెహోవా నమ్మకపోతే నీ భార్యలు తీసుకెళ్ళి పక్కింటి దగ్గర పండుకోబెడతా అన్నాడు. దావీదు భార్యల్ని వాళ్ళ కొడుకు దగ్గర పండుకోబెట్టాడు.
నువ్వు నువ్వు అలా నువ్వు అలా పడుకోబెట్టావా? నువ్వు అలా పడుకోబెట్టావా?
ఆ ఒరే పిచ్చోడు, ఏం మాట్లాడుతున్నారు? సబ్జెక్ట్ మాట్లాడరా అంటే నువ్వు నన్ను తిడతావు ఏమిరా? ఉన్న మాట మాట్లాడితే నేను.
సబ్జెక్ట్ కాదు, నువ్వు అన్నది రాంగ్ రాంగ్ సబ్జెక్ట్ అడుగుతావేంటి?
ఆ
ఇవన్నీ లేవు అందులో.
మరి బైబుల్ తీసి చదువు, నేను నిరూపిస్తానంటే బైబుల్ చదువు నా దగ్గర లేదంటూ ఏం చెప్పాలి నిన్ను ఇంకా?
నా నేను బైబిల్ చదవాలా అని ఎన్నో చూస్తా ఉంటాను.
ఆ
పాపంగా మాట్లా ఇలాంటి మీరు పెట్టిన పోస్ట్ చాలా
ఓరి నీ అమ్మ. అయ్యా బాబు రాజు చౌదరి, ఈయన్ని మామూలుగా దెంగకూడదు అమ్మ, నా బూతులు
రాంగ్ గా ఉంది.
ఏంట్రా ఏం ఏం చేయాలరా?
దెంగాలి ఈ లంజోడుకునే.
బూతులు తిడతామంటే బైబిల్ ఒప్పుకోదు, బైబిల్ పాట చెప్దామంటే నీకు రాదు. ఎట్లా చేయాలి చెప్పు?
మీరు ముందు మారండి, అంతా బానే ఉంటది.
ఎట్లా మారాలా? ఏం చేయాలి?
ఇది ఒక విషయం చెప్పండి, ఒక విషయం చెప్తా వినండి.
ఒకటే చెప్తా, చెప్పు.
ముందు ఇవన్నీ కులం మతం గురించి పక్కన పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి.
ఇప్పుడు కులం మతం గురించి ఎవరు మాట్లాడినారా? మేమంతా యేసు యేసు నమ్ముదలమైతే
మీ ఇక్కడ గొప్ప ఎవ్వరు గొప్పోళ్ళు కాదు, ఏ దేవుడు ఎవరు, నీ ఇష్టం నీది, నా ఇష్టం నేను పెట్టుకుంటా అన్నావు.
యెహోవా గొప్పోడా యేసు గొప్పోడా?
నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది.
సరే ఇది చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పు. అరే యేసు గొప్పోడా యేసు యెహోవా గొప్పోడా?
అది అలా అలా ఉండండి. ఏంటి యేసు గొప్ప? ఇప్పుడు యేసు గొప్ప అని, ఆ హిందూ దేవుళ్ళు గొప్ప అని మన మా కోసం కొట్టు సావండి అని చెప్పారా ఏంటి?
యేసు గొప్పోడా యెహోవా గొప్పోడా? వినిపిస్తుంది అన్నమాట గొర్రె.
ఏ దేవుడైనా మీ దేవుడైనా
ఆహా, నేను యేసు యేసు యెహోవా అంటున్నా.
మంచిదే అన్నందుకు.
యేసు గొప్పోడా యెహోవా గొప్పోడా?
మనోడు చెప్పింది ఏంటి కాదు, ఏసే పరిశుద్ధాత్మగా వచ్చి మేరీని దెంగి కడుపు చేసి మళ్ళీ ఏసే పుట్టాడు.
అంతా ఆ- అదే దేవుడు.
ఇది ఆయన చెప్పిన లెక్క.
ఓని అమ్మ,
ఆ అది ఇక మాట్లాడే ఇంకేం మాట్లాడతాం. ఏసే వచ్చి
ఏం
ఏందిరా గట్లేందిరా, అట్లెట్లా
పరిశుద్ధాత్మ
మాట్లాడుతున్నావు అసలు?
అవుతుందిరా? అంటే
మనిషి
ఉండు, మత్తయి
నువ్వే కాదు.
నువ్వు మనిషివి కాదు నువ్వు.
సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనం, మేరీ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
అంతా
ఉన్నప్పుడు ఏసే వచ్చి మేరీ కడుపు చేసి ఏసే పుట్టాడు.
అంతా రాంగ్ గా మాట్లాడుతున్నావు నువ్వు.
ఇది వీడు చెప్పింది.
అంతా రాంగ్ గా మాట్లాడుతున్నావు. నీకేం పని లేదు,
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం తీరా బాబు, మేరీ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
నీకే నీకేం పని లేదు, ఇదే పని.
ఆ
పని అందరినీ పని చెడగొడతావు, నీకు ఇదే పని, ఏ పని చెయ్యవు.
ఒరే మేరీ పరిశుద్ధాత్మ గర్భవతిగా ఉంది నేను అనలేదురా బాబు, బైబిల్ అన్నదిరా బాబు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనం చదువు.
బైబుల్ అన బైబుల్లోనే ఇలాంటివి లేవు,
కదా అతను.
ఓరి బాబోయ్, నీ అమ్మ పిచ్చి నాకు.
బైబుల్లోని ఇలాంటివి లేవు. ఒక అమ్మాయిని లైన్ లో పెట్టుకొని నువ్వు ఆ పూకుల గురించి మట్టల గురించి మాట్లాడతావా?
ఇంకా ఏ అమ్మాయి అబ్బాయి ఆమె ఆమె ఫస్ట్ అబ్బాయి ప్రార్థన చేయించుకున్నాక అమ్మాయి అయింది.
అమ్మాయి ప్రార్థన చేస్తానంటే అమ్మాయి అబ్బాయి అయిందా?
ఆ నేను కూడా మొదలు అమ్మాయిని ప్రార్థన చేసుకున్నాక అబ్బాయినైనా.
నువ్వు
ఆ నేను మొదలు మీ ఎవరో కాదు మాకు ప్రార్థన చేసింది మీ మీ గోపన్న ఫస్ట్ పాస్టరు, క్రైస్తవుల పాస్టర్ గా పనిచేసినాడు ఐదు సంవత్సరాలు.
వామ్మో. ఆ
పని చేసినాక యాసరకు వచ్చి బయటికి వచ్చినాడు.
మీరు మీరు ప్రార్థన చేస్తేనే పుట్టారా?
నేను కాదు, నేను అదే నేను నాకు నేను ఈయన కింద శిష్యుని లెక్క పనిచేసిన ఎవెంజలిస్ట్ నేను.
ఆ ఎవెంజలిస్ట్.
నేను రెవరెండే, నేను రెవరెండే, నేను
మీరే మీరేం చదువుకున్నారు?
నేను బైబిల్ చదివినాం, అరవై ఆరు అరవై ఆరు గ్రంథాలు చదివినాం, గంధం గంధం చదివినాం, అరవై ఆరు గంధం చదివినాం,
రెవరెండ్
గంధం గ- గ్రంథాలు కాదు, గంధం చదివారు.
గంధం అరవై ఆరు గంధం చదివినాం,
ఏ గంధం అవి?
అరవై ఆరు గంధం ఆది ప్రకటన గ్రంథం నుంచి ఆది గంధ ఆది ఖండం నుంచి ప్రకటన గ్రంథము అన్ని చదివినాం. నహము నహము వన్ను యెహెజ్కేలు అన్ని చదివినాం.
ఆ ఆ, అన్- చెప్పండి, వ- వరుసగా లైన్ గా లా నాన్ స్టాప్ గా చెప్పండి.
అవన్నీ మర్చిపోయినాం. ఇప్పుడు ఇప్పుడు నన్ను అబ్బాయి లెక్క మార్చేసినాడు ఈ పాస్టరు, అబ్బాయి లెక్క.
కాదు, కాదండి కాదండి నేను ఒకటి అడుగుతాను చెప్పమనండి.
ఆ
నీ దగ్గర బైబిల్ లేదన్నావు, మరి ఏం చూసి మాట్లాడుతున్నావు?
ఏం చూసి మాట్లాడుతున్నా? మన చాలా చూస్తా ఉంటాం కదా ఫోన్ లోన, అవే గుర్తు పెట్టుకొని పాయింట్ టు పాయింట్ మనకు
ఫోన్లో చూసేది కాదు, బైబిల్ బైబిల్లో
ఇది ఫోన్ వీడియో చూసినావా?
తెలిసిన వరకు అడుగుతాం.
ఏముంది, బైబిల్లో ఏముందో బైబిల్లోనే ఉంటది.
ఆ ఆ
బైబిల్ చూసి మాట్లాడు.
మీరే మీరు చదువుకున్నారన్నారు కదా, ఆయన మర్చిపోయానన్నాడు, ఆయనకే తెలీదు చదివినోడికి.
మేమిద్దరం కలిసి చదువుకున్నామండి, మేమిద్దరం కలిసి చదువుకున్నాం.
ఆ, మీ మీరు కలిసే చదువుకుంటారండి, మీరు కలిసే ఉంటారు, అవన్నీ మాకెందుకు గాని.
మా ఇష్టం, కలిసి ఉంటామో విడిపోయి విడిపోతామో కొట్టుకుంటామో మా ఇష్టం,
కలిసే ఉండండి, కలిసే ఉండండి.
కాదు, పరిశుద్ధాత్మ మేరీ లెక్కైతే విడిపోం,
ఆ
పరిశుద్ధాత్మ మేరీ లెక్కైతే విడిపోం, అవసరాలకి వాడుకోని రకాలైతే కాదు.
విడిపో ఆ విడిపోవద్దు, కలిసి ఉండండి.
అదే అదే
ఫెవిక్విక్
అది మా ఇష్టం,
పరిశుద్ధాత్మ
ఆ ఫెవిక్విక్ రాసుకొని ఉండండి,
అది మా ఇష్టం.
అవస పరిశుద్ధాత్మలకి అవసరానికి వచ్చి చేసుకున్న రకాలైతే కాదు మాకు.
మాకెందుకు? ఆ
పాపం పరిశుద్ధాత్మ చేస్తే ఏసోపు చింతకాయలు తినిపించా, మామిడికాయ తినిపించా, ఆ బాలంతరా చేసా, సిగ్గు అనిపిస్తలేదే?
ఆహా, కాదు, యెహోవా.
మీకే పని లేదు.